Hi everyone, welcome back to my YouTube channel Harshitha's World. I hope everyone doing good. ఈరోజు వీడియో వచ్చేసి is it really worth studying in the UK? So నా హానెస్ట్ రివ్యూ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నా 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో. మీకు నా వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe to my YouTube channel. Let's get into the topic. First వచ్చేసి నేను UK ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను. బేసికల్లీ యూకేలో 1 ఇయర్ కోర్స్ ఉంటుంది అండ్ 2 ఇయర్స్ కోర్స్ ఉంటుంది. ఒకవేళ 1 ఇయర్ కోర్స్ తీసుకుంటే ప్లస్ 2 ఇయర్స్ వీసా వస్తుంది. ఒకవేళ 2 ఇయర్స్ కోర్స్ తీసుకుంటే ప్లస్ 2 ఇయర్స్ వీసా వస్తుంది. సో నేనైతే 1 ఇయర్ కోర్స్ తీసుకున్నాను so that I can finish faster my masters. And UK అనేది ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీ కాబట్టి మనకు లైక్ కమ్యూనికేషన్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ. అండ్ యూకేలో మంచి వరల్డ్ క్లాస్ యూనివర్సిటీస్ ఉంటాయి. అండ్ బేసికలీ లైక్ మనం ఇండియాలో ఉన్నప్పుడు మంచి జాబ్ వస్తుందని ఒక హోప్తో వస్తాము, బట్ రియాలిటీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ. ఒకవేళ UK చూస్ చేసుకుంటే ఏమేమి అడ్వాంటేజెస్ ఉంటాయి అండ్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి. ఫస్ట్, చాలా నేర్చుకోవచ్చు ఈ కంట్రీలో. మెయిన్గా లైక్ ఇండిపెండెంట్గా ఉండటం and time and money management. And next వచ్చేసి లైక్ చాలా కంట్రీస్ నుంచి చాలామంది స్టూడెంట్స్ వస్తారు. సో మనకు డైవర్సిటీ అండ్ ఎక్స్పోజర్ ఉంటుంది ఇక్కడ. పార్ట్ టైం వల్ల మనకు సర్వైవల్ ఇన్కమ్ వస్తుంది. అండ్ the main reason ఏంటంటే మన కోర్స్ అయ్యాక మనకు 2 ఇయర్స్ వర్క్ వీసా వస్తుంది కదా, ఆ టైంలో మనం స్పాన్సర్షిప్ జాబ్స్ కోసం మనం సర్చ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిసడ్వాంటేజెస్ వచ్చేసి tuition fees and cost of living చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. It depends on the place. For example, like inside London cost of living చాలా ఎక్కువ ఉంటుంది compare to outside London. And home sickness చాలా ఉంటుంది. అండ్ వెదర్ వచ్చేసి చాలా చల్లగా ఉంటుంది because cold country కాబట్టి. సో ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో రావడానికి, లైక్ వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ రిలేటెడ్ ఉన్నా like think before you are coming. The main disadvantage వచ్చేసి full time job opportunities. So competition చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ ఫుల్ టైమ్ జాబ్స్కి. ఒకవేళ మీకు ఫుల్ టైమ్ జాబ్స్ దొరికినా స్పాన్సర్షిప్ ఇవ్వడం చాలా కష్టం ఇక్కడ. ఎవరైతే రావాలనుకుంటున్నారో కొన్ని టిప్స్ షేర్ చేస్తాను మీకు. ఫస్ట్, ఎవరిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. లైక్ నా ఫ్రెండ్స్ వెళ్తున్నారు కదా నేను కూడా వెళ్తాను అని అనుకోవద్దు. అండ్ మీకు సెట్ అవుతుందా, సూట్ అవుతుందా అని ఒకసారి అనలైజ్ చేసుకోండి మీరు. సెకండ్ వచ్చేసి ఫినాన్షియల్ ప్లాన్ చేసుకోండి. I mean unnecessary loans avoid చేయండి. యూనివర్సిటీ, కోర్స్, ప్లేస్ ఇవన్నీ కూడా మనం రీసెర్చ్ చేసుకోవాలి వచ్చే ముందు. సో ఫైనల్లీ నేను మీతో ఒకటే చెప్పాలనుకుంటున్నాను, UK లైఫ్ అనేది ఫారెన్ టూలా ఉండదు. లైక్ రియల్ లైఫ్ ఛాలెంజెస్ ఉంటాయి. So mental preparation is must. Finally I want to conclude this video. Honestly చెప్పాలంటే నాకు యూకేలో చదవడం వర్తే అనిపించింది. బట్ ఫస్ట్లో నాకు చాలా కష్టంగా ఉండే, జాబ్ దొరుకుతుందా, ఎక్స్పెన్సెస్ నేను మేనేజ్ చేసుకోగలుగుతానా, ఫుడ్ అండ్ వెదర్ని నేను అడాప్ట్ చేయగలుగుతానా అని అనిపించేది ఫస్ట్లో నాకు.
కానీ టైంతో పాటు మార్పు కూడా వచ్చింది. జాబ్ దొరికింది, మంచి ఫ్రెండ్స్ అయ్యారు అండ్ నాలో కాన్ఫిడెన్స్ కూడా పెరిగింది. సో ప్లానింగ్తో వచ్చి పేషెన్స్తో ఉంటే UK ఎడ్యుకేషన్ వల్ల మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో ఫైనల్లీ UK లో చదవడం నేను వర్త్ అనే చెప్తాను, if you come with right mindset. So నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel Harshitha's World. Thank you.